6 అంతస్తుల భవనం, దాని కింద 2 అంతస్తుల సెల్లార్, దాని కింద శత్రు దుర్భేద్యమైన బంకర్. వాటన్నిటినీ ఛేదించుకుని మరి ఇజ్రాయెల్ హెజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను మట్టుబెట్టింది. నస్రల్లా బీరూట్లోని ఓ బంకర్లో ఉన్నట్లు సమాచారం అందుకున్న ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. నస్రల్లా ఉన్నట్లు కన్ఫర్మ్ చేసుకుని ఆ ప్రాంతంలో భారీ భూకంపం తరహా దాడి చేసి 6 అంతస్తుల భవనాన్ని నేలకూల్చి హతమార్చింది. అందుకోసం కొన్ని నెలల పాటు తమ సైనికులకు శిక్షణ కూడా ఇచ్చింది. అంతా పకడ్బందీగా ప్లాన్ చేసి నస్రల్లాను మట్టుబెట్టి మరోసారి హెజ్బుల్లా వెన్నులో వణుకు పుట్టేలా చేసింది.
కొద్ది రోజుల క్రితం హిజ్బొల్లా మిలిటెంట్లు ఉపయోగిస్తున్న పేజర్లను, వాకీటాకీలను ఇజ్రాయెల్ పేల్చేసింది. ఆ తర్వాత వరుసగా కమాండర్లను మట్టుబెట్టింది. దీంతో హిజ్బొల్లా చీఫ్ నస్రల్లా ఇజ్రాయెల్ పైన ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించారు. అయితే నస్రల్లా ప్రకటన చేసిన కొన్ని రోజులకే అతన్ని మట్టుబెట్టింది. తమపై ఎవరైనా దాడికి ప్లాన్ చేస్తే చాలు, ముందుగానే వారిపై దాడి చేసి చావు దెబ్బ తీయడం ఇజ్రాయెల్కు అలవాటుగా మారింది. ఇప్పుడు అదే చేసింది. ఇజ్రాయెల్పై దాడి చేసేందుకు సిద్ధమవుతున్నామని చెప్పిన నస్రల్లాను హతమార్చింది. అందుకోసం ఎప్పటినుంచో పక్కా ప్లాన్ వేసుకుంది. నెలల పాటు తమ సైనికులకు శిక్షణ ఇచ్చింది. అదను చూసి నస్రల్లాను చంపి హిజ్బొల్లాను చావు దెబ్బ తీసింది. బీరుట్లో Hezbollah chief Hassan Nasrallah bunker అత్యంత దుర్భేద్యమైనది. పైన 6 అంతస్తుల భవనముండగా భూగర్భంలో 2 సెల్లార్ల కింద ఈ బంకర్ ఉంది. ఎవరైనా క్షిపణులు, బాంబు దాడులు చేసినా తట్టుకునేందుకు ఉండాల్సిన మందం కంటే 1.5 రెట్ల మందంతో బంకర్పై 3 లేయర్లను నిర్మించారు. వీటన్నింటినీ ఛేదిస్తూ నస్రల్లాను చంపడం చాలా కష్టమైన పని. ఒకవేళ దాడి జరిగితే తప్పించుకునేందుకు బంకర్ కింది నుంచి రహస్య మార్గం కూడా ఉంది. వీటి గురించి పక్కా సమాచారం అందుకున్న ఇజ్రాయెల్ ఆ బంకర్లో దాక్కుని ఉన్న నస్రల్లాపై దాడి చేసి ప్రాణాలు తీసేసింది. నస్రల్లా ఈ బంకర్లో ఉన్నప్పుడు బంకర్ను ఎలా ఛేదించాలనే దానిపై ఇజ్రాయెల్ పైలట్లు ఎన్నో ప్రయోగాలు చేశారు. కొన్ని నెలల పాటు శిక్షణ పొందారు. నస్రల్లా ఈ బంకర్లోకి ప్రవేశించడానికి ఒక ఇరానీ గూఢచారి ద్వారా ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్కు సమాచారం అందింది. నస్రల్లా ఉన్నట్టు తెలుసుకున్న ఇజ్రాయెల్ తన ప్లాన్ను అమలు చేసింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ దగ్గర F-15I, F-16I, F-35 యుద్ధ విమానాలున్నాయి. వీటిలో F-16, F-35 కాస్త చిన్న సైజువి. F-15I భారీ ఎత్తున ఆయుధాలు మోసుకెళ్లగలిగే పెద్ద విమానం కావడంతో ఇజ్రాయెల్ దానిని ఎంచుకుంది. ఇంతవరకు వైమానిక యుద్ధంలో F-15ను ఏ ఇతర విమానం కూల్చలేకపోయింది. ఒకవేళ బీరుట్లో లెబనాన్ విమానాలు ప్రతిఘటించినా వాటిని ఎదుర్కొనేందుకు కూడా F-15 బాగుంటుందని ఇజ్రాయెల్ భావించింది. ఇక అమెరికా తయారు చేసిన GBU-28 బాంబులు బంకర్లను ఛేదించేందుకు అనువైనవిగా ఉంటాయి. వీటిని బంకర్ బస్టర్ బాంబులు అని పిలుస్తారు. ఇవి మొదట జరిగే ఒక పేలుడుతో కాంక్రీటు స్లాబులోకి కొంతమేర చొచ్చుకు వెళతాయి. ఆ తర్వాత మరోసారి పేలుతాయి. తద్వారా స్లాబును పూర్తిగా ఛేదించగలుగుతాయి. కానీ 6 అంతస్తుల భవనం, దాని కింద 3 లేయర్లు కలిగిన బంకర్ను ఛేదించాలంటే చాలా బాంబులు కావాలి. నస్రల్లా ఆ బంకర్లో ఉన్నట్టు కన్ఫర్మేషన్ రాగానే హట్జెరిమ్ ఎయిర్ బేస్ నుంచి 7 F-15I యుద్ధ విమానాలు బయలుదేరాయి. దాడికి పెద్ద ఎత్తున బాంబులు అవసరం కావడంతో 3 విమానాలకు పూర్తిగా బాంబులే అమర్చారు. అయితే ఒకేసారి భారీ శబ్దాలతో ఇజ్రాయెల్ విమానాలు రావడంతో ఖచ్చితంగా హిజ్బొల్లా దాడి చేస్తుందని భావించిన ఇజ్రాయెల్ మరో 4 యుద్ధ విమానాలను వీటికి రక్షణగా పంపింది. పెద్ద ఎత్తున బాంబులతో దూసుకొస్తున్న ఈ విమానాలపై దాడి చేస్తే ఎయిర్ టు ఎయిర్ క్షిపణుల్ని అమర్చేందుకు వీటిలో ప్లేస్ లేదు. దీంతో మిగిలిన 4 యుద్ధ విమానాలు వీటికి రక్షణగా వచ్చాయి. ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్ టు ఎయిర్ క్షిపణుల్లో ఆమ్రామ్ 120D ప్రథమ శ్రేణిలో ఉంటుంది. MiG-25, MiG-29, Su-24 వంటి అనేక విమానాల్ని కూల్చిన చరిత్ర వీటికి ఉంది. ఇజ్రాయెల్ F-15లలో వీటిని అమర్చారు. నస్రల్లా భవనంపైకి F-15లు చేరుకోగానే దాడి చేయాలంటూ హాట్జెరిమ్ ఎయిర్ బేస్ నుంచి వాటికి ఆదేశాలు అందాయి. ఆ వెంటనే fighter pilot captain M GBU-28 బాంబులను ఆ భవనంపై జారవిడిచారు. సెకన్లలోనే పదుల సంఖ్యలో బాంబులు పడడంతో 6 అంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. GBU-28 బాంబులు నస్రల్లా ఉన్న బంకర్ లేయర్లను చీల్చుకుంటూ వెళ్లాయి. 1.5 నిమిషాల్లోనే భవనం కుప్పకూలింది. ఒక బాంబు వల్ల ఏర్పడిన రంధ్రం ద్వారా మరో బాంబు, తద్వారా ఇంకో బాంబు, ఇలా పాతాళం దాకా బాంబులు చేరుకున్నాయి. మొదటి 1.5 నిమిషంలోపే నస్రల్లా చనిపోయినట్లు అనిపించినా ఎంతమాత్రం తప్పించుకోకూడదు అనే ఉద్దేశంతో 7 నిమిషాల పాటు 80 బాంబులు వేశారు. బాంబుల దాడి ఏ స్థాయిలో జరిగిందంటే అక్కడ రిక్టర్ స్కేలుపై సుమారు 3.2 తీవ్రతతో భూకంపం రికార్డైంది. లెబనాన్ యుద్ధ విమానాల నుంచి F-15లకు ఎలాంటి ప్రతిఘటన ఎదురు కానేలేదు.